Flipkartలో సమ్మర్ వచ్చిన కాడ నుంచి సమ్మర్ అయిపోయింది, వర్షాకాలం కూడా స్టార్ట్ అయింది. వీడికి టీ షర్ట్లు బుక్ చేద్దాం అనుకున్నా స్లీవ్లెస్, కాకపోతే పర్సనల్గా ఇక చేయలేకపోయినా. ఇక మొన్న 3 డేస్ బ్యాక్ అయితే చేసిన, వచ్చినాయి. షార్ట్ వీడియో సరిపోదు అనేసి ఫుల్ వీడియో చేస్తున్నా, చూడండి ఎట్లుంటాయో. నాకైతే బాగా నచ్చి అయితే చేసిన. ఓపెన్ చేసి చూద్దాం.
అటాచ్ వచ్చినాయండి. పీకా?
పీకేసి త్రీయా? ఇటు పెట్టు.
ఇక్కడ కింద ఎట్లా?
నీవు పెట్టుకో, నువ్వు ఇట్లా పెట్టుకో.
బాగున్నాయి. ఇంత ఇది ఇంత.
అది వన్నా త్రీ కదా.
ఏది?
కలర్ ఇట్లా బాగున్నాయి కదా.
బాగుంది.
ఎట్లా బాగుందా? ఇట్లా నువ్వు పెట్టుకో, నువ్వు వేసుకున్నట్టు. తమ్మునికి పెద్ద అయితే యారా. ఏది బాగుంది? తమ్మునికి పెద్దగా అయ్యేటట్టుందిగా.
పెద్దగాడా? ఇక ఆడు చిన్నగానే ఉంటాడా?
ఇప్పుడే వేయడానికి అంటున్నాను.
మూడు బాగానే ఉన్నాయి.
కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి కదా. క్లాత్ ఎట్లుంది?
బాగుంది.
క్లాత్ కూడా బాగుంది. 22 అట సైజు. ఏం కాదులే, ఈసారి అయితే అయిపోతుంది.
ఏది దీని పాయింట్ ఏది అసలు? ఇదేనా?
నావీ బ్లూ. దాన్ని మీకు వేరే పెట్టు.
ఈ పాయింట్ ఇదేనా?
దీనిది అది, దానిది ఇది.
బాగుంది క్వాలిటీ. కావాలంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. కమ్యూనిటీలో లింక్ ఇస్తా.